జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. క్రియేటివ్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ, యువ హీరో తేజ సజ్జా కాంబినేషన్లో నిరంజన్ రెడ్డి నిర్మించిన సినిమా హనుమాన్. అమృత అయ్యర్, వరలక్ష్మి శరత్ కుమార్ ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పన్నెండవ తేదీన మన ముందుకు వచ్చింది. చిన్న సినిమా, స్టార్ స్టేటస్ లేని హీరో. ఈ సినిమాలో ఏముంటుందని అనుకున్న వాళ్ళకి తన సినిమాతో నోళ్లు మూయించాడు హనుమంతు. తన బలాన్ని సిల్వర్ స్క్రీన్పై ప్రదర్శించి ప్రేక్షకుల బలగాన్ని కూడగట్టుకున్నాడు. హనుమాన్ సినిమాకు కలెక్షన్ల ప్రవాహం పారుతోంది ఇప్పుడు. సౌత్, నార్త్తో పాటు ఓవర్సీస్లో కూడా ఊహించని రేంజ్లో డిమాండ్ దక్కింది. ఈ సినిమాకు ముందు థియేటర్ల కొరత ఏర్పడింది, కానీ ఇప్పుడు థియేటర్లు అద్భుతంగా వస్తూ ఉన్నాయి. ఈ సినిమా టాక్ బాగుండడంతో పిలిచి మరీ ప్రదర్శిస్తున్నారు. హనుమాన్ సినిమా మూడో రోజు కలెక్షన్స్ ఎలా వచ్చాయి, నాలుగో రోజు కలెక్షన్స్ ఎంత మేర రాబట్టనుంది, టాలీవుడ్ అనలిస్టుల రిపోర్ట్ని బట్టి చూద్దాం. కంటెంట్ ఉన్న సినిమాకి ఎలాంటి ప్రమోషన్ అక్కర్లేదు. సినిమా చూసిన జనాలే ప్రమోషన్ చేస్తారు. ఇటీవల కాలంలో నిరూపించిన సినిమా ఇది. మొత్తానికి సూపర్ హీరో అనిపించుకుంది ఈ సంక్రాంతికి. హనుమాన్ మూవీ రిలీజ్కు ముందు భారీ బజ్ రావడంతో ప్రేక్షకుల నుంచి ఫుల్ రెస్పాన్స్ వచ్చింది. ఈ సినిమా మూడు రోజుల కలెక్షన్స్ చూస్తే హిందీలో పన్నెండు కోట్లు, ఇతర తెలుగు భాషలు మొత్తం అన్ని కలిపి యాభై కోట్లు వసూళ్లు సాధించింది. ఓవర్సీస్లో రాబట్టిన పన్నెండు కోట్లతో కలిపి ఓవరాల్గా డెబ్బై కోట్ల వరకు రాబట్టినట్టు తెలుస్తోంది ఈ సినిమా. ఇక నాలుగో రోజు సినిమా టాక్ బాగుండడం, ఆక్యుపెన్సీ వందకి వంద శాతం కనిపిస్తూ ఉండడంతో వంద కోట్ల క్లబ్లోకి చేరే అవకాశం ఉంది ఈ రోజుతో. నేడు మరో ఇరవై ఐదు కోట్ల రూపాయల నుంచి ఇరవై ఎనిమిది కోట్ల మధ్య కలెక్షన్ రావచ్చంటున్నారు అనలిస్టులు. ఇక ఈ సినిమాకి ఇంత అద్భుతమైన టాక్ రావడంతో చిత్ర యూనిట్తో పాటు సినిమా అభిమానులు కూడా చాలా ఆనందిస్తూ ఉన్నారు. నిజానికి హనుమాన్ సినిమాకి మొదటి రోజు థియేటర్స్ తక్కువ దక్కాయి. అయితే ఫస్ట్ డే రెస్పాన్స్ అదిరిపోయింది. దీంతో ప్రేక్షకులు క్యూ కట్టారు. మరోవైపు online tickets platform book my షోలో కూడా హనుమాన్కి డిమాండ్ కనిపించింది. ప్రశాంత్ వర్మ దర్శకత్వంలో తెరకెక్కిన ఈ సినిమాలో హీరోగా తేజ సజ్జా నటించారు. అమృత అయ్యర్ హీరోయిన్గా నటించింది. వీళ్ళిద్దరి నటనకు మంచి మార్కులు పడ్డాయి. ప్రశాంత్ వర్మ క్రియేటివిటీకి అంతా సలాం కొడుతున్నారు. భగవాన్ హనుమంతుడి ద్వారా అతీత శక్తులు పొందిన యువకుడికి లోకాన్ని నాశనం చేయాలనే దుష్ట శక్తులను ఎలా వినాశనం చేశాడనేది ఈ సినిమా స్టోరీ. ఈ మూవీలో అందరూ కూడా గ్రాఫిక్స్ వర్క్స్ గురించి మాట్లాడుతూ ఉన్నారు. వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి తీసిన సినిమాల కంటే అతి తక్కువ బడ్జెట్తో తీసిన ఈ సినిమా సూపర్గా ఉందని, ఇలాంటి భారీ బడ్జెట్ చిత్రాలు ప్రశాంత్ వర్మకు అప్పగిస్తే ఇండస్ట్రీలో మంచి పేరు, గుర్తింపు, అద్భుతమైన చిత్రాలు కూడా వస్తాయని కూడా కామెంట్లు చేస్తూ ఉన్నారు.